విశాఖపట్నంలో నేర నేరాలకు మూలాలు ఎక్కడ ఉన్నాయంటే విశాఖపట్నం వైపు చూపిస్తున్నాయి. అది గంజాయి కానివ్వండి, ఇంకా ఏవైనా కానివ్వండి, విశాఖపట్నాన్ని ఒక నేరపూరిత నగరంగా తయారు చేశారు. బ్రహ్మాండమైనటువంటి విశాఖపట్నం నగరాన్ని ఒక ప్రెస్టీజియస్ నగరం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విశాఖపట్నం నగరం, దాన్ని ఏదో రాజధాని చేస్తామని చెప్పి అన్నారు. కానీ దాన్ని చివరికి ఏం చేశారే అంటే ఒక నేరపూరిత నగరంగా తయారు చేశారు. అన్ని నేరాలకు మూలాలు ఎక్కడ ఉన్నాయంటే విశాఖపట్నం వైపు చూపిస్తాయి. అది గంజాయి కానీ, హ్యూమన్ ట్రాఫికింగ్ కానీ, లేకపోతే ఇంకేమైనా మోసాలు కానీ, ల్యాండ్ గ్రాబింగ్ కానీ ఏదైనా తీసుకోండి, అన్నిటికీ ఎటువైపు వెళ్ళి చూపిస్తాయంటే విశాఖపట్నం వైపు. అదే కోణంలో మరొక అంశాన్ని విశాఖపట్నం పోలీసులు బయటపెట్టినటువంటి వైనం, వాళ్ళు ఏంటంటే హ్యూమన్ ట్రాఫికింగ్ పైన కొంతమంది వ్యక్తుల్ని ఈ దేశం నుంచి కాంబోడియా దేశానికి పంపిస్తున్నారు. కాంబోడియాలో ఒక గదిలో వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళతో అంటే కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి, డేటా ఎంట్రీ ఆపరేటర్స్ ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి ఆ ఉద్యోగ నియామకాలు చేసి వాళ్ళని కాంబోడియా తీసుకెళ్ళి కాంబోడియాలో వాళ్ళతో ఏం చేస్తున్నారంటే నేరపర నేర నేరపూరితమైనటువంటి కార్యకలాపాల్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నారు. అంటే FedEx scam, crypto currency scam, false games ఉంటాయి కదా, గేమ్స్కి సంబంధించిన స్కాము, అంటే ఆన్లైన్ మోసాలు, ఆన్లైన్ మోసాలకు మోసాలు చేస్తూ మన దేశం పైన మన దేశంలో ఉండేటువంటి వ్యక్తుల నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేయటం, ఆన్లైన్ గేమింగ్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయటం, లేకపోతే క్రిప్టో కరెన్సీ సంబంధించినటువంటి కార్యకలాపాలని ఎస్టాబ్లిష్ చేయటం, ఫెడెక్స్ స్కామ్ లాంటి వాటిలో వీళ్ళని ఇన్వాల్వ్ చేయటం, వీటన్నిటిని అంటే ఆన్లైన్లో చేసేటువంటి మోసాలకు ఈ రిక్రూట్మెంట్ చేసుకున్నటువంటి వ్యక్తులను తీసుకెళ్ళి ఆ కార్యకలాపాలు చేస్తూ తద్వారా అక్రమ సంపాదనకు పాల్పడుతున్నటువంటి వైనం. ఇదొక అంటే ఇదొక ఇదొక రకమైనటువంటి అంటే టెక్నాలజీని అడ్డం పెట్టుకుని చేసేటువంటి మోసాలకి ఇది పరాకాష్ట అనమాట. దీంట్లో ఏంటంటే బలవంతంగా చేయిస్తున్నారు, వాళ్ళకి తెలియదు ఈ కార్యకలాపాల కోసం వీళ్ళు వెళ్తున్నారని తెలియదు. వాళ్ళు ఏంటంటే వేరే దేశాల్లో ఉద్యోగాలు ఉన్నాయని చెప్పంటే, కాంబోడియాలో ఉద్యోగాలు ఉన్నాయంటే ఒక్కొక్కరు లక్ష యాభై వేలు కట్టారు. దాంట్లో ఏజెంట్స్ ఏం చేస్తారు, లక్ష యాభై వేలు వసూలు చేసి ఎనభై వేలు కాంబోడియా దేశానికి పంపిస్తారు, అక్కడ వీసా ప్రాసెసింగ్ కానీ అక్కడ అకామిడేషన్ కానీ వాటికి సంబంధించి. మిగతాది ఇది ఏజెంట్లు తినేస్తారు. దగ్గర దగ్గర నూట యాభై మెంబర్స్ ఇక ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అక్కడికి బదిలీ చేసినటువంటి వైనం, వాళ్ళతో ఈ రకమైనటువంటి కార్యకలాపాలు బలవంతంగా ఆన్లైన్ స్కామ్స్ చేస్తున్నటువంటి వైనాన్ని కూడా పోలీసులు బయటపెట్టారు. దీనికి సంబంధించి ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగిపోవటం కానీ, లేకపోతే సరైనటువంటి లా అండ్ ఆర్డర్ లేకపోవటం కానీ, ఇలాంటి నేరాలు ఒక చోట కాదు చాలా చోట్ల ఈ నేరపూరితమైన కార్యకలాపాలు, హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది చాలా పెద్ద నేరం. రాజ్యాంగంలో కూడా చెప్పారు, హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది చాలా పెద్ద నేరం, అది ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేటువంటి కార్యకలాపం అని కూడా చెప్పడం జరిగింది. మరి ఇంత పెద్ద పెద్ద నేరాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే దీంట్లో అందుకే వాళ్ళపైన కేసులు కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ చట్ట ప్రకారం పెట్టారు, క్రిమినల్ కాన్స్పిరసీ పైన పెట్టారు, తర్వాత ఈ ఆన్లైన్ గేమ్స్ స్కామ్ పైన కూడా రకరకాల చట్టాలపైన వాళ్ళకి కేసులు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే దీని యొక్క మూలాలను ఎతికితే ఇంకెంతమంది బయటపడతారో తెలియనటువంటి వైనం. ఫస్ట్ నుంచి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది, కొంతమంది వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు, వాళ్ళని ట్రేస్ చేయలేకపోతుంది పోలీసులు, ఇంతమంది మహిళలు అదృశ్యమైపోతే దానిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోదేంటి అని చెప్పి ఆయన నెత్తినోరు మొత్తుకుంటే ఈయన ఏదో చెప్తున్నాడులే అని చెప్పి ఎవరో పట్టించుకున్న పాపాన పోల. క్రమంగా ఇవన్నీ కూడా ఒక్కొక్క నేరం బయటకు వస్తా అంటే ఆధారాలు లేకుండా ఆయన మాట్లాడేటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఆధార సహితంగానే ఆయన మాట్లాడుతున్నారనేది ఇప్పుడు ఇలాంటి ఇలాంటి అంశాలు బయటకు వచ్చినప్పుడు మనకు తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.